బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారం నాకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము జ్యోతి ప్రకాష్ భాయ్ సాక్షి బెహన్ మధ్య యోగము గురించి ఏదైతే మెడిటేషన్ కుదరటం లేదు, దీనికి కారణము సమాధానము గురించి చర్చ ఏదైతే జరుగుతుందో అది మూడవ పార్ట్ మనము ఈరోజు విందాము. ఇప్పుడు మెడిటేషన్ అనేది 3-4 రకాలుగా. గైడెడ్ మెడిటేషన్ అంటే ఒకళ్ళు గైడ్ చేస్తూ ఉంటారు, అంటే సంకల్పాలు ఇస్తూ. ఇంకొకటి గ్రూపు మెడిటేషన్, ఎవరికి వాళ్ళే కూర్చొని చేస్తూ ఉంటూ ఉంటారు. మరి ఈ యొక్క గైడెడ్ మెడిటేషన్ అంటే ఇది ఒక సైన్సా అని అడుగుతూ ఉన్నారు సాక్షిబెన్. కాదు, యోగము కూడా సరైనటువంటి విషయము గురించి చెప్పటం, యోగం గురించి సరైన విధంగా చెప్పటం. ఈ రోజుల్లో నేను ఒక టాపిక్ ఎక్కువగా మరి తీసుకొని చెప్తూ ఉన్నాను. యోగం యొక్క పరిభాష ఈ రోజుల్లో మారిపోతూ ఉంది రోజు రోజుకి. మెడిటేషన్ పేరుతోటి అనేక రకాలుగా వస్తూ ఉన్నాయి. మనం ఏదైతే ఇప్పుడు చెప్పుకుంటూ ఉన్నామో వాస్తవంగా తమను తమ యొక్క సత్య స్వరూపమును తెలుసుకోవటమే అసలైన యోగము అని బాపూజీ కూడా చెప్పారు. ఇదే ధ్యానము, యోగము అని. సత్యస్వరూపము అంటే ఆత్మను తెలుసుకోవటం, బ్రహ్మ స్వరూపమును తెలుసుకోవటం. మనము సత్ చిత్ ఆనంద స్వరూపము, బ్రహ్మ స్వరూపం యొక్క స్వరూపమును తెలుసుకోవటం కొరకు ఏదేదైతే విఘ్నాలు వస్తూ ఉంటాయో వాటిని తొలగించుకోవచ్చు. ఈ కారణం తెలుసుకున్నప్పుడు నివారణ కూడా మనకు అర్థమవుతుంది. మళ్ళా అభ్యాసం చేస్తూ చేస్తూ ఆ స్థితి వరకు కూడా చేరుకోవచ్చు అని అంటూ ఉన్నారు. జ్యోతి ప్రకాష్ భాయ్ అంటున్నారు, అవును, ఇప్పుడు ఏదైతే ఇక్కడ మనం గైడెడ్ మెడిటేషన్ అనేది ఏదైతే చేస్తూ ఉన్నారో అదంతా కూడా సైన్సే. ఏంటి సైన్సా అంటే శాస్త్రాల్లో కూడా ఏమి రాశారు అంటే మన మనసులో, చిత్తంలో, కారణ శరీరంలో ఏవైతే వృత్తులు అనగా ఆలోచనలు ఉత్పన్నం అవుతూ ఉంటాయో అవి 5 రకాలు అని మనం విన్నాం కదా.
అదేవిధంగా దీని యొక్క ప్రమాణము బుద్ధితోటి ఆలోచిస్తూ, విజువలైజేషన్ చేసుకుంటూ, ఇమాజినేషన్ చేసుకుంటూ ఒక దృశ్యముని మనం చూస్తూ ఉంటాము, దాని అనుభూతి పొందుతాం. అదే వృత్తి తయారవుతుంది, అదే వైబ్రేషన్గా తయారవుతూ ఉంటుంది. ఆగమ వృత్తి అని ఏదైతే శాస్త్రాల్లో రాశారో దాన్ని సత్యంగా ఒప్పుకోవాల్సిందే. ఆత్మ ఒక ఆలోచనను, వృత్తిని తయారు చేసుకుంటుంది మన లోపల. అందుకనే ఈ యొక్క వృత్తులతోటి మనం బుద్ధిని సరి చేసుకుంటూ ఉంటాం, బుద్ధి సరి చేస్తూ ఉంటుంది. అయితే అసత్యమైనటువంటి జ్ఞానం కూడా బుద్ధే తయారు చేస్తూ ఉంటుంది. సాక్షిబేన్ అడుగుతూ ఉన్నారు, అయితే ఇది ధర్మమా అధర్మమా, దీన్ని ఏ విధంగా ధర్మయుతంగా అర్థం చేసుకోవచ్చు అని జ్యోతి ప్రకాష్ భాయ్ అంటున్నారు. ఇది ఏదైతే మైండ్కు వశమైపోతూ ఉంటుందో అది వృత్తి అయిపోతుంది. ఒక వృత్తి 5 లేక నిద్ర వృత్తి అని ఏదైతే మనం అన్నామో నిద్రను, అది కూడా ఆలోచనయే కదా, మన లోపల అది సంస్కారంగా తయారవుతుంది, వృత్తి తయారవుతుంది. నిద్ర అంటూ కొంతమంది ఆలస్యం యొక్క సంస్కారాన్ని తయారు చేసుకుంటూ ఉన్నారు. అయితే సాక్షి బేన్ అడుగుతూ ఉన్నారు, నిద్రను కూడా అవసరం అంటారు కదా, నిద్ర కూడా అవసరమే కదా, తక్కువ అయిపోతే మరి ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది అంటారు, అంటే దీని యొక్క అవసరం ఉందనే కదా. అంటే ఆ నిద్ర అనేది తక్కువ కాకూడదు, దేహానికి ఎంత అవసరమో అంత నిద్రపోవాలి. ఎక్సర్సైజ్ చేస్తూ తక్కువ చేయకండి. మూడవది ఏదైతే ఉన్నదో జ్ఞాన సంస్కారాన్ని మనం స్ట్రాంగ్గా చేసుకుంటే స్వరూపముని స్థితిలో ఉంచుకోగలుగుతాం. ప్రాసెస్ ఇదే. సైంటిఫిక్గా ఈ రోజుల్లో హిప్నటైజ్లో కూడా దీన్ని ఉపయోగిస్తూ ఉన్నారు, పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ను ఉపయోగిస్తూ ఉన్నారు. హిప్నటైజ్ చేయటానికి ఇది సైంటిఫిక్గా పాస్ట్ జీవితంలోకి తీసుకొని వెళ్తున్నారు, కానీ ప్రూఫ్ ఏమీ లేదు.
Hypnotism is a ఒక ప్రూవ్డ్ సైన్స్ అన్నమాట. బ్రెయిన్ స్టడీ చేస్తూ దాన్ని ప్రూవ్ చేస్తూ ఉంటారు. బ్రెయిన్ శాంతిస్తుంది. ఒకే ఒక మెథడ్ గైడెడ్ మెడిటేషన్ తోటి కూడా జ్ఞానం వృత్తితోటి యోగ సమాధి వరకు వెళ్ళటానికి మార్గం కనపడుతుంది. అభ్యాసం చేయండి, సరైన మార్గం ఇదే. సంకల్పం పరమ సత్యం వైపుకు వెళ్తూ ఉంది. యోగము ఆత్మను పరమ సత్యం వైపుకు తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇకపోతే సాక్షి బేన్ అడుగుతూ ఉన్నారు, జ్ఞానం కరెక్ట్ అయినటువంటి మార్గాన్ని చూపిస్తుంది కదా అని. జ్యోతిప్రకాష్ భాయ్ అంటున్నారు, దీనిలో ఇంపార్టెంట్ ఏంటి అంటే గైడెడ్ మెడిటేషన్లో ఏదైతే మన శబ్దాలు సంకల్పం చేస్తూ ఉంటామో ఆ శబ్దం పరమసత్యం పైకి తీసుకొని వెళ్తుంది, ఆత్మ పరమసత్యంలోకి వెళుతూ ఉంటుంది. జ్ఞానంలో ఏదైనా సరే కూర్చొని ఈ ధ్యానంలో మరి గైడెడ్ మెడిటేషన్ చేస్తూ మనం మాట్లాడుతూ ఉంటామో అది సత్యంగా దాన్ని ఇమాజినేషన్ చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. సత్యము, ఇది జ్ఞానం సత్యంగా దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఏదైతే సంకల్పం చేస్తామో అదే వృత్తి తయారవుతుంది అంటుంది సాక్షి బేన్. జ్యోతి ప్రకాష్ బేన్ దానికి వృత్తి అదే అవుతుంది. సంస్కారాలు తప్పుగా వచ్చేసినాయి అనుకోండి, సంస్కారం కూడా మళ్ళా మారిపోతుంది, త్రిగుణాలకు అతీతంగా అయిపోగలుగుతూ ఉంటారు. కానీ పాత సంస్కారాలు వస్తే త్రిగుణాలకు ఆధీనం అయిపోతారు. ఇప్పుడు చూడండి, 5000 సంవత్సరాల డ్రామా దేవీ దేవతలను తయారు చేస్తుంది. అన్ని వేదాలు శాస్త్రాలు అసత్యం అని చెప్తూ ఉన్నారు. ఈ యొక్క మాటల్లోనే ఇది ఇమీడియట్లీ వాళ్ళ కారణ శరీరంలో చిత్తంలో కూడా లేయర్స్గా తయారైపోయి ఉంటాయి. ఈ లేయర్సే సంస్కారంగా తయారవుతుంది. ఏ చిన్న ప్రోగ్రామింగ్గా తయారైపోతుంది. ఈ ప్రోగ్రామింగ్ డిలీట్ ఎప్పటి వరకు అయితే చేయరో అంతవరకు పరమ సత్యం వైపుకు వాళ్ళు వెళ్ళలేరు. ఇప్పుడు బ్రహ్మ కుమారీస్ 5000 సంవత్సరాల డ్రామా సత్యుగం ఇక్కడే వస్తుంది అని వాళ్ళ మనసులో కూర్చి కూర్చి పెట్టారు. కారణ శరీరంలోనూ బుద్ధిలోనూ మనసులోనూ అదే కూర్చుంది. ఇలాగ బుద్ధిలో ప్రోగ్రామింగ్ ఇచ్చారు. ఈ ప్రోగ్రామ్ని డిలీట్ ఎంతవరకు అయితే చేయరో వాళ్ళు పరమ సత్యాన్ని బేహద్దు జ్ఞానాన్ని అర్థం చేసుకోలేరు. ప్రైమరీ నాలెడ్జ్ ఉన్నా కూడా ఆత్మలు బేహద్దు జ్ఞానాన్ని ఎందుకు ధారణ చేయటం లేదు అప్పుడు అర్థం అవుతుంది వాళ్ళకి. సాక్షి వేన్ అంటూ ఉన్నారు. ఇది లాస్ట్ పాయింట్ నేను చెప్తున్నాను.
క్వశ్చన్ నాకు ఒకటి ఉంది. చాలామంది ఆత్మలు బేహద్ జ్ఞానం వింటున్నారు, చాలా సంస్థల్లోకి వెళుతూ ఉన్నారు. స్పెషల్లీ మన సంస్థలో బ్రహ్మకుమారి ప్రైమరీ నాలెడ్జ్ తీసుకొని వచ్చిన వాళ్ళే ఉంటారు. ఈ కార్యం అయితే వాళ్ళు కూడా మంచి కార్యక్రమమే చేస్తూ ఉన్నారు. ఆత్మజ్ఞానం వరకు తీసుకొని వెళ్తూ ఆత్మ పాఠాన్ని పక్కా చేయిస్తూ ఉన్నారు, ఆత్మ వరకు చేరుకుంటూ ఉన్నారు. చాలామంది ఆత్మలు బేహద్దు జ్ఞానాన్ని ధారణ చేయలేకపోతున్నారు, దానికి ఏమి రీజను అని అడుగుతూ ఉంది సాక్షిబెన్. ఆనంద్ జ్యోతి ప్రకాష్ భాయ్ అంటూ ఉన్నారు, యాక్చువల్లీ ఏమిటి అంటే ఇక్కడ ప్రతి ఒక్క ఆత్మకి ఒక సంస్కారం ఉంటుంది, ఒక సోల్ యొక్క జర్నీ ఉంటుంది. ఆ సోల్ జర్నీ లెక్కతోటి వాళ్ళు ఇక్కడ కూడా కింద కూడా ప్రయాణం చేస్తూ ఉంటారు. వారి లోపల భావనలన్నీ జాగృతం అవుతూ ఉంటాయి. ఈ భావనలు వృత్తిగా తయారవుతూ ఉంటుంది ఏ ఆత్మకైనా. మరి వారి యొక్క మనసు లోపల ఉన్నటువంటి ఏ బయటికి కూడా వస్తూ ఉంటూ ఉంటాయి. దాన్ని ఇష్టపడుతూ ఉంటుంది మనసు. ఏ వస్తువు అయినా చూడండి, చిన్న పిల్లలు ఉన్నారు, చాక్లెట్ ఇస్తాము, బాగానే ఉంటుంది, వాళ్ళకు మనసు దాని మీదే ఉంటూ ఉంటుంది. మనం ఏం చేస్తాం, అప్పుడప్పుడు అబద్ధం మాట్లాడుతూ ఉంటాం. పిల్లలు శాంతించటం, శాంతి సైలెంట్గా అయిపోతారని వాళ్ళ మనసు దాని వైపు ఏకాగ్రం చేయటం కోసం అసత్యాన్ని ఉపయోగిస్తూ ఉంటాం. అప్పుడు వాళ్ళ మనసు శాంతమవుతుంది. అదేవిధంగా ఏకాగ్రతలోకి వచ్చిన తర్వాత విపరీతమైనటువంటి జ్ఞానం చెప్పటం, విపరీత జ్ఞానము. విపరీత జ్ఞానము అంటే ఏంటి? విపరీత జ్ఞానము వాళ్ళు యోగము అంటూ మనసును శాంతింపజేసి ఓం శాంతి ఓం శాంతి అని చెప్పి విపరీత జ్ఞానం వాళ్ళ బుద్ధిలో మనసులో పెట్టేశారు. అది సూక్ష్మ శరీరంలో, మైండ్లో, సబ్ కాన్షియస్ మైండ్లో రీప్రోగ్రామింగ్ జరిగిపోయింది. అది ఏకాగ్రత జ్ఞానం, ఆ జ్ఞానమే వాళ్ళని అలా తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే సాక్షి బేన్ అడుగుతూ ఉన్నారు, బిలీవ్ అట్లాగా వాళ్ళకు కనెక్ట్ అయిపోతుంది, ఇదే సత్యమా అంటున్నారు. ఏదైతే అసత్యము అయినప్పటికీ కానీ జ్ఞానము ఏకాగ్రతలోకి వాళ్ళు సహయోగపడుతూ ఉందనుకుంటారు. ఎందుకంటే ముందు వాళ్ళకు మెడిటేషన్లో హిప్నటైజ్ చేసి ఆత్మ మీదకు తీసుకొచ్చేసి పరమాత్మ అంటూ, డ్రామా అంటూ, పరంధామము అంటూ కొంచెం కొంచెం వాళ్ళకి సంస్కారాన్ని తయారు చేశారు, ఏకాగ్రతలో కూర్చోబెట్టారు. కాబట్టి అదే సంస్కారంగా తయారైంది. ఇక పూర్తిగా వాళ్ళు జడబుద్ధిగా అయిపోతున్నారు. బుద్ధిని వాళ్ళు వికసింపజేసుకోలేరు, జడత్వంలోనే ఉండిపోతూ ఉన్నారు. అంటే బాయిలో కప్పల్లాగా ఎంతవరకు అయితే విన్నారో అదే కరెక్ట్ అంటున్నారు. బుద్ధి ఎంత సైన్స్ డెవలప్ అయినా స్థూల ప్రపంచం వేద శాస్త్రాల జ్ఞానం ఉన్నా వాళ్ళ మనసు ఒప్పుకోకుండా బలీయంగా చేసేసారు. చైతన్యం వైపు వాళ్ళ బుద్ధి వెళ్ళటం లేదు, జడం వైపుకే వెళ్ళిపోతూ ఉంది. ఎంతవరకు అయితే పరమ సత్యం వాళ్ళకి మజా అనుభవం కాదో వాళ్ళ యొక్క ఆనంద స్వరూపంను కూడా అనుభూతం పొందలేరు. బుద్ధి చైతన్యం వైపుకు వెళ్ళను లేదు. ఎప్పుడైతే బుద్ధి జడ వస్తువులోనే ఉండి ఉంటుందో ఇక మేము దేవీ దేవతలంగా అవుతాము, సత్యయుగం వస్తుంది అనే మాటలోనే వాళ్ళు ఉండిపోతారు. అది ఒక బ్రహ్మాండం యొక్క జ్ఞానం కూడా కాదు. దేవీ దేవతలు జన్మ మృత్యువు లోపలే ఉంటూ ఉంటారు. వాళ్ళకు మృత్యు అనేది లేనే లేదు. ఇలా జడత్వంలోకి తీసుకొని వెళ్ళిపోతుంది వాళ్ళ మైండ్ అంటున్నారు. ఇక సాక్షి వేన్ అంటున్నారు, స్వర్గము సుఖం కూడా స్థిరం కాదు కదా. అది తెలుసుకున్నప్పుడు వాళ్ళకు బ్రహ్మాండములోని సుఖం కూడా స్థిరం కాదు అని, బ్రహ్మాండంకు ఆయువు ఉన్నది ఇంత అని అర్థమైపోతుంది అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్ చెప్పిన పాయింట్కి సాక్షి వేణు. బుద్ధి జడత్వం వైపుకు వెళ్తుంది అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. ఈ జడత్వంలోకి వెళ్తూ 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 పరమసత్యం యొక్క జ్ఞానం తెలుసుకోకుండా పరమసత్యం యొక్క సంకల్పానికి అభ్యాసం కూడా చేయనే చేయరు. పరమసత్యం యొక్క సంకల్పం తీసుకొని అభ్యాసం చేయగా చేయగా వాళ్ళ బుద్ధి స్థిరత్వంలోకి వస్తూ ఉంటుంది. ఫస్ట్ యాక్సెప్ట్ చెయ్యాలి, వాళ్ళ మనసు యాక్సెప్ట్ చెయ్యాలి. భేద జ్ఞానం సర్వోపరి సర్వోచ్చమైన జ్ఞానం, ఇది పరమ సత్య జ్ఞానము అని వాళ్ళు విని టాలీ చేసుకుంటే వేదశాస్త్రాలతో పాటు వాళ్ళు యాక్సెప్ట్ చేస్తూ ఉంటారు. వేదశాస్త్రాలు సైన్స్ని వాళ్ళు టాలీ చేసుకోవటానికి ముందుకు రావటం లేదు. వాళ్లకు 5000 సంవత్సరాల డ్రామాలోనే బుద్ధి నిశ్చయాత్మ అయిపోయింది, బుద్ధి వికసించటం లేదు, జడం అయిపోయింది. బుద్ధి కూడా జడమై నిశ్చయం కూడా జడమైపోయింది. ఎంతవరకు బుద్ధి ఆ జడత్వంలో నుంచి బయటికి రారో, సంకల్పం తయారు చేసుకోరో అంతవరకు వాళ్ళు అక్కడే ఉండిపోతారు. బుద్ధి జడబుద్ధిగా అయిపోతుంది, పత్తర్ బుద్ధి అయిపోయారు, పాషాణ బుద్ధిగా అయిపోయారని మురళిలో పాయింట్ ఉన్నది. అంటే సంస్కారము అలా తయారైంది. ఎప్పుడైతే సంస్కారం కొంచెం కరిగి మెత్త మెత్తగా నరం నరంగా అయిపోతూ ఉంటుందో చైతన్యం వైపుకు వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఒక్కసారి ఆలోచించి ఒక్కసారి విని ఆలోచన చేస్తే, విచారసాగరం మతనం చేస్తే వాళ్ళు ఇక చైతన్యం వైపుకు వెళ్ళిపోతారు. కానీ వాళ్ళకు సమయం పడుతుంది. ఫస్ట్ అయితే ఒప్పుకోవాలి, ఒప్పుకున్న తర్వాత విని నిశ్చయం చేసుకోవాలి కదా. అయితే ఇక్కడ ఏంటంటే శాస్త్రాల్లో కూడా యోగ సూత్రాల్లో బేహద్దు జ్ఞానం నుండి జోడించబడింది అంటున్నారు అన్నయ్య. సాక్షి బేన్ అంటున్నారు, ఇది చాలా మంచి విషయము మీరు చెప్పింది. ఇప్పుడు లాస్ట్లో బస్ ఇంకోటి విషయం అడుగుతాను, శాస్త్రాల్లో యోగ సూత్రాల గురించి మరి కొంచెం మీరు సారాంశం ఇవ్వగలరా అంటున్నారు. ఏ విధంగా మీరు బేహద్దు జ్ఞానాన్ని యోగ సూత్రాల నుండి చెప్పచ్చు అని అన్నయ్య గారు అంటున్నారు. మనది బేహద్దు జ్ఞానము, ఇంత చర్చ మనం చేసుకున్నాం కాబట్టి ప్రజలు ఆలోచిస్తూ ఉంటారు. ఎంత ఆలోచిస్తే అంతగా సంక్షిప్తంగా వాళ్ళకి ఈ జ్ఞానం యొక్క సారం అర్థమవుతూ ఉంటుంది. చిత్రంలో విచిత్రుడు అనేదైతే ఉందో, చిత్రము విచిత్రుడు తెలుసుకోవడానికి ఏదైతే లింక్ ఉందో అదే మంత్రం. ఏ చిత్రంలో అంటే సాకార స్వరూపం చిత్రం, విచిత్రుడు అంటే అక్కడ పరమాత్మ యొక్క స్వరూపం, బేహద్ బాపు యొక్క చిత్రం మనం బుద్ధిలో పెట్టుకుంటే అప్పుడు ఆటోమేటిక్గా బేహద్ బాపు చిత్రం బుద్ధిలోకి వచ్చేస్తుంది. వృత్తితోటి మంత్రంను కనెక్ట్ అవుతూ ఉంటారు. ఏ విధంగా మంత్రం మనలో మనం ఏకాగ్రం అవ్వగా అవ్వగా అదే చిత్రం మన లోపలికి వచ్చేస్తూ ఉంటుంది. విచిత్రాన్ని చూస్తూ లగ్నం చేస్తూ ఉంటే ఆనందం యొక్క అనుభూతి కలుగుతుంది, తమ స్వరూపం కూడా పక్కా అవుతుంది అంటున్నారు. చాలా గొప్పగా చెప్పారు అంటున్నారు సాక్షివేణి. ఇక సారాంశము అన్నిటికీ వచ్చేసింది. యోగం చెయ్యాలి ఎలాగా? యోగం చేస్తూ ఉన్నాం ప్రొద్దున సాయంకాలం చిత్రంలో విచిత్రుని జ్ఞాపకం చేయటం, బాపు రూపాన్ని ధారణ చేయటం, అంటే అనేక పాయింట్స్ మనం ఇస్తూనే ఉన్నాం, సంకల్పాలు ఇస్తూ ఉన్నాం. ఆకారి రూపంతో కాకపోయినా కనీసం పరమాత్మ నిరాకార అని సాకారము సగుణ రూపణ అని కూడా అర్థం చేసుకోవాలి. బాపూజీ ఏ విధంగా సగుణ నిర్గుణ గురించి ఒక వీడియో కూడా ఉన్నది, దాన్ని మీరు చక్కగా ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి. మీకు పవర్ కూడా మరి సగుణ రూపం నుండి సాకారంలో నుండి ఆకారాన్ని చూస్తే వస్తుంది అని చెప్పారు బాపూజీ. ఎందుకంటే ఇప్పుడు సగుణ రూపంలో అవ్యక్త జ్ఞానము, వ్యక్తము రెండు ఉన్నాయి. మనకు ఈ ప్రపంచం యొక్క జ్ఞానం, చైతన్యం యొక్క జ్ఞానం, గుణాల యొక్క జ్ఞానాన్ని ధారణ చేయాలి. ఈరోజు ఇదొక పరస్పరం యోగం గురించి ఎపిసోడ్గా మనం చెప్పుకున్నాము. యోగం బాగా అర్థం చేసుకోండి, చెయ్యండి, బుద్ధిని ఓపెన్ చెయ్యండి, పరమ సంకల్పాలు తీసుకుంటూ తీసుకుంటూ యోగంలోకి వెళ్ళిపోండి. అంటే ఎఫర్మేషన్స్, సంకల్పాలు. తమ బుద్ధిని పరివర్తన చేయుటకు తప్పకుండా చిత్తంలో ఏదైతే వృత్తులు ఉన్నాయో వాటిని అర్థం చేసుకోండి. ఇంపార్టెంట్ రోలు ఏదైతే ఉందో మీరు ప్లే చేయండి. మన సంకల్పము తోటి బుద్ధి పరివర్తన అనేది అవుతుంది, మనసు కూడా పరివర్తన అవుతుంది. అప్పుడే ఏకాగ్ర స్థితి అనేది వస్తూ ఉంటుంది. తమ స్వరూపంలో ఇక్కడ కూర్చోవటం జరుగుతూ ఉంది. ఇకపోతే మనము ఇక్కడ ఈ యొక్క పూర్తి డీటెయిల్ మీరు విన్న తర్వాత కారణకు నివారణ అన్నీ మీకు తెలిసి ఉండి ఉంటాయి. ప్రాసెస్ ఎందుకు ఉండాలో అర్థమైపోయి ఉండొచ్చు. జ్ఞానంతో కనెక్ట్ కావాలి. మీ యొక్క కఠిన సంస్కారాలు, వృత్తులు కూడా జ్ఞానం జలంతో, జ్ఞాన అమృతంతో కరిగిపోతాయి. అప్పుడు మార్పు అనేది వస్తుంది. మరలా ధ్యానం ఏదైతే కళ్ళు మూసుకొని మీరు చేస్తూ ఉన్నారో అదే మళ్ళా మీ మనసులో, బుద్ధిలో వింటూ వింటూ ఉండాలి. అప్పుడు వినగా వినగా మరి తినగా తినగా వేము తీయగా ఉండు అన్నట్లు వినగా వినగా సంకల్పాలు పనిచేస్తూ ఉంటూ ఉంటాయి. తమ స్వరూపంలో స్థిరమైపోతూ ఉంటారు. అట్లీస్ట్ రియలైజేషన్ అన్నా అవుతారు. పూర్తిగా మీరు ఈ యొక్క వీడియోలు విన్నట్లయితే మరి బాపూజీ చెప్పిన జ్ఞానం అంతా మీకు అర్థమవుతూ ఉంటుంది. ఆత్మస్వరూపం యొక్క జ్ఞానము, రియలైజేషన్ కోర్సుది, రియలైజేషన్ అంతిమ కోర్సు, అంతిమ స్వరూపాన్ని తెలుసుకునేది సెల్ఫ్ రియలైజేషను. మంచిగా అనిపించింది కదా మీకు. కాబట్టి మీరందరూ కూడా మీ ప్రశ్నలకు సమాధానం బాపు ద్వారా లభించింది, జ్ఞానం ద్వారా, జ్యోతి ప్రకాష్ బాయ్ ద్వారా లభించిందని భావించినట్లయితే మాకు ఈ వీడియోకి లైక్ చేసి మంచి కామెంట్ పెట్టండి. అందరికీ కూడా షేర్ చేయండి. అందరికీ ధన్యవాదాలు. పరం శాంతి, పరం శాంతి, పరం శాంతి. నమస్తే.